ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.
మనిషికి దానగుణం ఉండాలని పెద్దలు చెబుతారు. ధనం, ఆహారం, దుస్తులు ఇలా వస్తువులు ఏదైనా దానం చేస్తే దాంతో ఎంతో పుణ్యం వస్తుందని హిందూ పురాణాలు చెబుతున్నాయి. కేవలం హిందూ మతంలోనే కాదు, ఏ మతమైనా ప్రతి మనిషి దానగుణాన్ని, ఇతరుల పట్ల జాలిని, కరుణను, మానవత్వంను కలిగి ఉండాలని చెబుతున్నాయి. ఈ క్రమంలోనే చాలామంది తమకు తోచినంతలో దానం చేస్తుంటారు. అయితే మీకు తెలుసా, ఏ వస్తువునైనా దానం చేయవచ్చు. కానీ ఇప్పుడు మేము చెప్పబోయే వస్తువులను మాత్రం అస్సలు ఎవరూ ఎప్పటికీ దానం చేయవద్దట. అలా చేస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కత్తులు, సూదులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను ఎవరు దానం చేయరాదు. అలా చేసిన వారిని దురదృష్టం వెంటాడుతుందట. ఏది చేసినా అస్సలు కలిసి రాదట. దీనికి తోడు దంపతుల మధ్య కలహాలు వస్తాయట. అస్సలు మంచి జరగదట. పాడైన ఆహారం దానం ఇవ్వరాదు. అలా ఇచ్చిన వారు కోర్టు కేసులను ఎదుర్కోవాల్సి ఉందట. ఉన్న డబ్బంతా పోగొట్టుకుంటారట. డబ్బు వచ్చినా అస్సలు నిలవదట. పగిలిపోయిన వస్తువులు, చిరిగిన వస్తువులను ఎవరికీ దానం ఇవ్వరాదు. అలా చేస్తే అదృష్టం కలిసి రాదట. ఏం చేసినా చెడు జరుగుతుందట. అసలు అలాంటి వస్తువులను ఇంట్లో పెట్టుకోకూడదట. వెంటనే పారేయాలట. చీపురును ఇతరులకు దానం చేయరాదు, ఇవ్వరాదు. అలా ఇచ్చిన వారి ఇంట్లో లక్ష్మీ నిలవదట. డబ్బు ఇట్టే ఖర్చవుతుందట. వచ్చినా అసలు నిలవదట. ఇక ప్లాస్టిక్ వస్తువులను దానం ఇవ్వరాదు. ఇతరులకు కూడా బదులుగా వాడుకునేందుకు ఇవ్వరాదు. అలా ఇచ్చినా వారికి మంచి జరగదట. కెరీర్ పరంగా అన్ని సమస్యలే ఎదురవుతాయట.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.